హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఇది ఈ ఐటెం గురించి ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చెప్తాను. Last time short video release చేసాం, దాని తాలూకా మాకు ఎంక్వైరీస్ వచ్చినాయి. సార్ ఏం ఐటమ్ సార్, దీని గురించి ఫుల్ వీడియో ఎక్స్ప్లెయిన్ చేయండి సార్. వాట్సాప్ మెసేజ్ చాలామంది కామెంట్స్ అండ్ మెసేజ్ పెట్టారు సార్ వాట్సాప్లో. ఈ ఐటమ్ వచ్చేసరికి మస్లిన్ సాటిన్ సిల్క్ వస్తుందండి. ఈ ఐటెంలో వచ్చేసరికి కొత్తగా రిలీజ్ చేసిన ఐటెంలో ప్లెయిన్ వెరైటీలో ఇది ఒకటి ఫ్యాన్సీ వెరైటీ. డ్రెస్సెస్కి, శారీస్కి అండ్ మోర్ దెన్ పావడా సెట్స్కి, చున్నీస్కి, ఇప్పుడు కొత్తగా చున్నీ వెరైటీస్కి అలా యూజ్ చేసుకుంటారు. ఇదిగోండి శారీ వెరైటీకి, చున్నీకి, అంటే ఇది టాప్కి జస్ట్గా పెట్టాము. మీకు చున్నీ ఫ్యాబ్రిక్ ఎలా యూజ్ చేసుకుంటారా అదని చెప్పి ఒక పర్పస్గా చూపిస్తున్నాం. ఇదిగోండి ఇట్లాగా బండిల్స్ అనేది కొంచెం లిమిటెడ్ స్టాక్గానే తెప్పించాను. వెరైటీగా ఉంటాయని చెప్పి కొత్తగా వెరైటీ అని మీకు చూపిద్దామని, మాకు హోల్సేలర్స్ ఉన్నారు బట్ మన సబ్స్క్రైబర్లు కానీ చూపిద్దామనే ఉద్దేశంతో నేను ఫ్యాన్సీ వెరైటీలో కూడా ఒకసారి తీసుకొద్దామని చెప్పి కట్ శారీస్ అండి, ఫుల్ శారీస్ కావు. జాయింట్ అనేది సెంటర్ జాయింట్లోకి వెళ్తుంది. మీకు శారీ అనేది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది మొత్తం ప్లెయిన్ వెరైటీ. ఇది మొత్తం ప్లెయిన్ మీద ఇలా జకాట్ వస్తుంది. జకాట్ ఇది వచ్చేసరికి దాని కింద step silver and golden pattern, ఇలా స్టెప్ బై స్టెప్ వస్తుంది. ఓవరాల్గా శారీ మొత్తం ఇలా వస్తుంది. అండ్ డ్యామేజ్ ఉండదు, మిస్ప్రింట్ ఉండవు. మిస్ప్రింట్ అనేది లైట్గా అంత ఎక్కువైతే ఉండవు, అసలు ఏమి ఉండవు అంతసేటు. మీకు ఇది చూడండి క్లియర్గా చెప్తున్నాను. ఇదిగోండి ఇలా ఓవరాల్గా ఐటమ్ అనేది ఇలా వస్తూ ఉంటుంది. మీకు ఈ కాన్సెప్ట్లో వచ్చేసరికి colour chart, biscuit colour chart, 2 programs ఉంటాయి, 2 వేరియేషన్ రేట్స్ ఉంటాయి. మీకు దేనికి అది వివరంగా చెప్తాను. ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ కూడా అడుగుతూ ఉన్నారు, వాళ్ళకనేది ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ కూడా ఇవ్వాలి అని చెప్పి అది కూడా ఆలోచించుకొని మీకు ఇచ్చేస్తున్నాం. రేటు తక్కువ బడ్జెట్లో మీకు ఫ్రీ షిప్పింగ్ ఆఫర్లో వచ్చేట్టు మీకు చూసుకొని ఒక బడ్జెట్ ఫ్రెండ్లీగా అందరికీ యూస్ఫుల్ అయ్యేట్టు ఇస్తున్నాము. ఇంకా లేట్ చేయకుండా ఈ ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం, ఓకేనా? అండ్ ఇంకా లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం. ఇందులో వచ్చేసరికి 3 వేరియేషన్స్ అని చెప్పా కదండి. ఓన్లీ బిస్కెట్ కలర్ వైట్ కాంబినేషన్లో మీకు టోకెన్ నెంబర్స్ అనేది మీకు క్లియర్గా అర్థం కావడం కోసం పెడుతున్నాను. వైట్ కాంబినేషన్లో వచ్చేసరికి ఇలా ప్యాటర్న్ వచ్చేసరికి silver with light copper gold స్టైల్లో ఇది ఒకటి వస్తుంది. అండ్ బీ సీరియల్లో వచ్చేసరికి సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్ వస్తుంది. అండ్ సి సీరియల్లో వచ్చేసరికి బిస్కెట్ కలర్, అంటే బిస్కెట్ కలర్ మీకు ఫోన్లో క్లియర్గా అర్థమైందో చూసుకోండి.
బిస్కెట్ కలర్ అండి. ఇంకోటి ఏంటంటే దాని మీద వీవింగ్ ఉంది, కనపడుతుందో లేదా, అన్నిటి మీద వీవింగ్ ఉందండి.
వీవింగ్ అంతా ఇలా వస్తుంది, వీవింగ్ ఇలా వస్తుందండి, గుచ్చుకునేది కాదు. ప్యాటర్న్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది, ప్యూర్ ఐటమ్ అండి.
అస్సలు గుచ్చుకోదండి, ఇది చాలా బాగుంటుంది క్లాత్.
మీరు కావాలంటే ఒక 2 పీసెస్ అయినా ట్రై చేయండి, కానీ ఎవరికైనా కావాలంటే 1 బై 1 అలా తీసుకోవచ్చు. జాయింట్ కూడా కుర్చీలు వస్తాయి, బ్లౌజ్ కూడా మ్యాక్సిమం అన్నిటికీ వస్తాయి అండి. కలర్ కూడా అలా వస్తుంది. అండ్ దీంట్లో వచ్చేసరికి డి సీరియల్ అండి. మీకు ఏ బి C and D, ఈ 4 ప్యాటర్న్స్ చూసుకోండి ఒకసారి. వైట్ కామను, గోల్డ్ కొంచెం గోల్డ్ షేడ్ వస్తుంది, బిస్కెట్ కలర్ ఇదే ఒకటి, అండ్ ఇది
బీ మీద మీకు కనపడట్లేదండి, దాని మీద కూడా వీవింగ్ ఉంది.
వీవింగ్ వస్తుంది కంపల్సరీ, ఏదైనా వీవింగ్ కాన్సెప్ట్. ఈ 4 ప్యాటర్న్ వచ్చేసరికి మీకు 300 రూపీస్ కాస్ట్లో వస్తుందండి. Any 3 pieces, any 3 saris free shipping ఆఫర్లో ఇస్తున్నాను. ఫ్రీ షిప్పింగ్ అనేది చాలా కష్టం అండి, ఎందుకంటే ఇప్పుడున్న పొజిషన్లో ఈ రేట్కి ఇచ్చి ఫ్రీ షిప్పింగ్ అంటే పాసిబిలిటీ లేదు. అయినా నేను ఇవ్వాలని చూస్తున్నాము. ఇంకా మన సబ్స్క్రైబర్లకి ఇంకా ఈ ఐటమ్స్ వరకు మీకు ఫ్రీ షిప్పింగ్ ఆఫర్లో వస్తున్నాయి. ఈ ప్యాటర్న్లో కలర్స్ చార్ట్ చూపించాం కదా, ఇంకొక పీస్ కూడా మళ్ళీ మీకు క్లియర్గా అర్థం కావడం కోసం చూపిస్తాను. ఇదిగోండి సిల్వర్ ప్యాటర్న్ కూడా చూడండి. ఇదిగోండి మొత్తం ఓవరాల్గా ఇలా వస్తూ ఉంటుంది. మొత్తం బిట్టు మొత్తం ఇది మీకు చక్కగా చున్నీస్ కూడా చాలా బాగుంటాయండి. మీకు ఒకటికి రెండు సార్లు ఎందుకు క్లియర్గా చెప్తున్నాను, ఈ క్లాత్ నేను టచ్ చేసి ఫీల్గా చెప్తున్నాను కాబట్టి క్లాత్ కూడా మంచి ఫ్యాబ్రిక్ కాబట్టి నేను క్లియర్గా చెప్పగలుగుతున్నాను. ఇది చూడండి, ఇది చాలా ఖర్చుతో కూడుకున్నది ఇవన్నీ తయారు చేయడానికి. ఇవన్నీ డార్క్ కలర్స్ ప్రోగ్రామ్ వస్తే ఇంకా రేట్లు బాగా వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ ఈ వైట్ బిస్కెట్ కలరు వచ్చినంత లుకింగ్ మామూలు వాటికి రావు. ఇదిగోండి దీనికి థర్డ్ పీస్ బ్లౌజ్ కూడా వచ్చింది. మ్యాక్సిమం అన్నిటికీ బ్లౌజెస్ కూడా ఇస్తారు, చూసుకొని మీరు బుక్ చేసుకోండి. ఏవి కావాలంటే అవి తీసుకోవచ్చు. ఈ ఐటమ్ వచ్చేసరికి 300 కాస్ట్. అండ్ మీకు ఇప్పుడు కలర్ చార్ట్ వచ్చేసరికి 350 కాస్ట్ వస్తుంది. ఈ కలర్స్ ప్యాటర్న్ వచ్చేసరికి మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవడం, నచ్చిన శారీ చూసుకొని బుక్ చేసుకోండి. ఇదిగోండి పింక్ కలరు, పీచ్ కలర్ అనొచ్చు, అండ్ గ్రే కలర్ అనొచ్చు. దీన్ని గ్రే కలరు అండ్ దీంట్లో ఎల్లో కలర్ కాంబినేషన్ అండి, లెమన్ ఎల్లో అంటారు. దీని టోకెన్ లేదు, ఇవన్నీ సింగిల్ కలర్స్ కాబట్టి మీకు టోకెనే ఉండదు. మీకు కలర్ చూసుకొని ఎవరికి కలర్ నచ్చింది చూసుకొని తీసుకోండి. ఇవన్నీ ఇప్పుడు మీకు 350 కాస్ట్లో వస్తుందండి. Any 3 saris free shipping. చూసారు ఎంత షైనీగా ఎంత నీట్గా ఉందో. ప్రోగ్రామ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. ఇక మీకు ఈ ఐటమ్స్ అనేది ప్రతిసారి నేను ఇంట్రడ్యూస్ చేయలేను. ఇలాంటి కొత్త కలెక్షన్ వచ్చినప్పుడు మీరు యూజ్ చేసుకోండి. చూసారా ఎంత నీట్గా ఉందో, గ్రాండ్ వెరైటీస్. మీకు పార్టీ వేర్ ఈవినింగ్ ఫంక్షన్స్కి వాటికి కూడా మీరు తీసుకోవాలనుకున్నా కానీ చాలా అకేషన్గా ఇప్పుడు బాగా ఫెస్టివల్స్, ఇప్పుడు బాగా పెళ్ళిళ్ళు అవన్నీ జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఇట్లాంటివి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. కొత్తగా ఉంటుంది. వర్క్ అన్నట్టు కాకుండా మీకు ఒక స్పెషల్గా ఉంటుంది. మీరే స్పెషల్గా అవ్వచ్చు. మీరు ఇప్పుడు ఈ ఐటెం తీసుకున్నా మీరే స్పెషల్గా అవుతారు. చూసారా ఎంత గ్రాండ్గా ఉందో, చాలా అంటే చాలా చాలా నీట్గా ఉంది. ఒక డ్రెస్ స్టిచ్చింగ్ చేసి చూడండి, చాలా రేంజ్ వైజ్ ఐటెంగా ఉంటుంది. మీకు శారీస్ కూడా మీరు శారీస్ అయినా వియర్ చేసుకోవచ్చు, నాది గ్యారంటీ. మీకు ఈ ఐటెంకి అయితే మటుకు నాది గ్యారంటీ. ఇది 300 అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఫస్ట్ చార్ట్లో వచ్చేసరికి 300లో.
మీకు ఫ్రీ షిప్పింగ్ ఆఫరు, కలర్ తీసుకున్నా ప్లెయిన్ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ అనేది కంటిన్యూ వస్తుంది. ప్యూర్ వైట్ అండి ఇది. చాలామంది ఇప్పుడు ప్యూర్ వైట్ కూడా అడుగుతున్నారు. అలాంటి వాళ్ళకి ఈ ఐటమ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. అసలు సూపర్ ఉందండి క్వాలిటీ అయితే మటుకు చాలా నీట్గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చూసారా ఎంత గ్రాండ్గా ఇచ్చాడు. టోన్ టు టోన్ బాగా చక్కగా కూర్చుంది పీస్ కూడా. స్క్రీన్ షాట్ అనేది ఇలా క్లియర్గా పెడితేనే నేను ఆర్డర్ తీసుకోగలండి. బ్లూ కలర్ అండి, డార్క్ బ్లూ. టోకెన్ నెంబర్స్ మాత్రమే మీకు ఆఫర్లో ఉన్నాయి. టోకెన్ నెంబర్ లేని వాటికి
టోకెన్ నెంబర్స్ ఉన్నాయి వరకు టోకెన్ నెంబర్సే పెట్టాలండి.
మీకు టోకెన్ నెంబర్స్ ఉన్న వాటికి ఆఫర్ ఇచ్చానండి. టోకెన్ నెంబర్ లేని వాటికి మీకు ఆఫర్ అనేది లేదు. మీకు క్లియర్గా చెప్తున్నాను, చూసుకొని స్క్రీన్ షాట్ అనేది ఇలా ఓపెన్ పిక్, ఎందుకంటే మీకు క్లియర్గా అర్థం కావడం కోసం ఓపెన్ పిక్ మీకు క్లియర్గా చూపిస్తున్నాను. చూడండి చూడండి ఎంత బాగుందో, షైనీగా ఉంది కదా. ఒక డ్రెస్ స్టిచ్చింగ్ చేసి చూడండి. ఇప్పుడు బాగా కాలేజ్ ఫెస్ట్ అవన్నీ బాగా జరుగుతున్నాయి కాబట్టి ఇట్లాంటి శారీస్ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. శారీస్ కూడా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ దీంట్లో గ్రీన్ కలర్, అబ్బా ఇదైతే సూపర్ ఉందండి. స్పెషల్ కలర్స్ అండి, ఒకదాన్ని మించిన కలర్స్ అయితే చాలా ఉన్నాయి. ఎవరైనా బొటిక్స్ వాళ్ళు ఎవరంటే టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఉంటే ఇలాంటి ఐటమ్స్ మీరు ట్రై చేయండి. చాలా అంటే చాలా చాలా నీట్గా ఉన్నాయి ఐటమ్స్ కూడా. ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ రావచ్చు రాకపోవచ్చు అండి. ఎక్స్చేంజ్ రిటర్న్ ఉండదు. ఎవరికైనా నచ్చిందో చూసుకొని బుక్ చేసుకోండి. మీకు కలర్ చార్ట్ ఒకటి, బిస్కెట్ వైట్ కలర్ చార్ట్ ఒకటి, ఎవరికేం కావాలంటే తీసుకొని బుక్ చేసుకోండి. అండ్ చూడండి అసలు ఈ కలర్ చూడండి, చాలా స్పెషల్ కలర్స్ ఇచ్చాడండి. చాలా అంటే చాలా చాలా నీట్గా ఉంది క్లాత్ కూడా.
ఇందాక కలర్ వేరు, ఈ కలర్ వేరండి.
చూడండి కలర్ కూడా మీకు అందుకనే పక్క పక్కన పెట్టాను చూడండి. ఈ గ్రీన్ కావాలంటే ఈ గ్రీన్ తీసుకోవచ్చు, గ్రే కలర్ కావాలంటే గ్రే కలర్ తీసుకోవచ్చు. మీకు కలర్ వైజ్గా కూడా పేస్టల్ కలర్స్ చాలా నీట్గా ఇచ్చాడు. ఇదిగోండి చూడండి, బ్లౌజ్ ఇచ్చాడు, శారీ ఇచ్చాడు, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఈచ్ వన్ శారీకి దేనికదే చక్కగా గుర్తింపు ఉందండి. స్పెషల్ కలర్స్ ఇదిగోండి చూడండి.
ఈ కొంచెం ఫేషియల్ కలర్స్ వచ్చి కాబట్టి కొంచెం హెచ్డీలో పెట్టుకొని చూడండి మేడం.
వీడియో అనేది కొంచెం హెచ్డీలో పెట్టుకోండి మా వీడియోస్ వరకు. మీకు కలెక్షన్ అనేది ఎప్పటికప్పుడు నీట్గా ఉంటాయి. అండ్ ఇప్పుడు ఇది చూడండి, ఇప్పుడు మీకు చూపించే కలరు ఇందా మీకు చూపించిన కలర్. అండ్ ఇంకోటి ఏంటంటే వివరంగా చెప్తాను నేనండి వీడియోలో. ఇప్పుడు ఇది వచ్చేసరికి డిజైన్ అనేది మ్యాంగో డిజైన్ ఇచ్చాడు, అది టీఎం. ఇప్పుడు మ్యాంగో డిజైన్ ఇచ్చాడు. అండ్ ఇది వచ్చేసరికి ఈ డిజైన్ వచ్చింది. కాకపోతే మీ కలర్ అనేది ఇంటర్వ్యూ చూసుకోండి, డిజైన్ అనేది కొంచెం కుడియడంగా మీకు వస్తుందని చూసుకోండి. మీకు ఈ కలర్ అనేది ఇస్తాం, మీకు కలర్ అనేది ఆర్డర్ తీసుకుంటాం. కొంచెం కుడియడంగా డిజైన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఎందుకంటే లోపల ఉన్న పార్ట్ డిజైన్ అనేది కంపల్సరీ మీకు క్లియర్గా ఇవ్వలేము.
ఇది గోల్డ్ అండి.
గోల్డ్ కావాలన్నప్పుడు ఇలా గోల్డ్ తీసుకోవడం అంతే, అర్థమైంది కదా.
డిజైన్ అడక్కండి, డిజైన్ ఏది వచ్చినా అడ్జస్ట్ అవ్వండి.
అది ఇప్పుడు ఇది ఉంది, కొంచెం వేరియేషన్ ఏమైనా ఉంటే కనుక వస్తే కనుక ఇచ్చేస్తాం, అదే డిజైన్ ఉంటే. లేని పక్షంలో మేము చేయగలిగిందే లేదు. మీకు ఆర్డర్ అనేది ఇలా తీసుకోవడానికి మీకు వివరంగా చెప్తున్నా. డార్క్ గ్రీన్ కలర్ అండి, silver and gold colour combination with muslin satin silk gold అండి.
చాలా బాగున్నాయండి. 2 డేస్ స్టాక్లో అన్నీ రేర్ కలెక్షన్లో తీసుకొచ్చాను. మీకు కొత్తగా ఐటమ్స్ మీకు ఇంట్రడ్యూస్ చేయాలని చెప్పి చూపిస్తున్నాను. చూడండి ఎంత నీట్గా ఉందో చూడండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా నీట్గా ఉంది. అండ్ ఈ స్టైల్లో కూడా ఇదిగోండి. ఓకేనా? మీకు ప్రతి కలర్ చార్టు చూపించాను. ఎవరికైనా నచ్చినా చూసుకొని బుక్ చేసుకోండి. ఎనీ 3 శారీస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. యాక్చువల్గా ఏంటంటే 350 పెట్టి ఫ్రీ షిప్పింగ్ ఇస్తే మీకే ఛార్జెస్ ఎక్కువ పడతాయని నేను 300కే ఇస్తున్నాను. అండ్ కలర్ చార్ట్ వచ్చేసరికి 350 పెట్టాను. యాక్చువల్గా కలర్ చార్ట్ వచ్చేసరికి 450 పెట్టాలి, కాదు మన సబ్స్క్రైబర్లు 15,000 సబ్స్క్రైబర్లు అవుతున్నారు ఉద్దేశంతో తక్కువ లాభంతో మీకు ఫ్రీ షిప్పింగ్ ఆఫర్లో ఇవ్వడం జరుగుతుంది. ఆఫర్ అనేది మిస్ చేసుకోకండి. స్టాక్ అనేది చాలా బాగున్నాయి. ఈ ఐటమ్ అనేది ప్రతిసారి రాదు, చాలా బాగుంది. అండ్ దీంట్లో ఇంకా మీకు బల్క్గా హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే స్పెషల్గా కావాలనుకుంటే దీంట్లో 3 meter bits, 2 meter bits అలా బల్క్గా కావాలంటే వాటిని కావాలంటే స్క్రీన్ కింద పర్సనల్ నెంబర్ మాది ఉంది, కాంటాక్ట్ చేయండి. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కొరియర్ వీటికైనా సంబంధించిన ఏమైనా ఉంటే స్క్రీన్ కింద హెల్ప్ లైన్ నెంబర్ అది కూడా మాదేనండి. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి, మేము చూసుకుంటాం. ఓకేనా? ఏమంటే వాట్సాప్ మెసేజ్ మాత్రమే రిప్లై ఇస్తాం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి. వర్కింగ్ అవర్స్ అండి, వర్కింగ్ అవర్స్ మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 8 వరకు మీరు చూసుకోవచ్చు. కాల్స్ అనేది ఆ టైంలోనే మీకు అటెండ్ చేయాలన్నా ఏదైనా ఉండా వాళ్ళు మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? Thank you.